కుందేటి కూనల కథ నాలుగవ భాగానికి sasya మీకు స్వాగతం చెప్తోంది. నీట్గా కడిగిన మా బాల్కనీలో కొత్తిమీర తింటూ మీకు హాయ్ చెప్తున్నాయి కుందేటి కూనలు. అవి ఎంత ఇష్టంగా తింటున్నాయో చూస్తున్నారా కొత్తిమీర. అసలు ఈ తిండి వెనుక ఇంకా చాలా కథ ఉంది నేను చెప్పాల్సింది. ఇవి అమ్మిన వాళ్ళకి ఫోన్ చేసి ఇవేం తింటాయి అసలు అని మళ్ళీ అడిగాను, మళ్ళీ మళ్ళీ అడిగాను, వాళ్ళని విసిగించాను. వాళ్ళు శనగ చెక్క, దాంట్లో కొంచెం అన్నము, రవ్వంత ఉప్పు, కొంచెం వాటర్ కలిపి ఇవ్వండి బాగా తింటాయి అన్న అని చెప్పారు. నేను శ శనగలు అంటే పల్లీలు అన్నమాట, పల్లి గింజలు, గో గోధుమ రవ్వ, జొన్న రవ్వ, మొక్కజొన్న రవ్వ ఇవన్నీ తెప్పించి మిక్సీ పట్టి కొంచెం అన్నంలో కలిపి కొంచెం ఉప్పు కలిపి ఇస్తే ఒక్కరోజే తిన్నాయి. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కథ మొదటికే వచ్చింది. మళ్ళీ వాటి వంక కూడా చూడట్లేదు. అప్పుడు ఇంకా ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ అడిగితే అవేం తింటే అవే పెట్టండి ఎక్కువ అని చెప్పారు. మళ్ళీ నేను కొత్తిమీర, క్యారెట్స్ మీదే ఆధారపడాల్సి వచ్చింది వీటికి ఆహారం ఇవ్వడానికి. ఆ తర్వాత ఇంకా రకరకాలుగా వేరే కూరగాయలు కూడా ట్రై చేసి చూశాను. కొందరు వంకాయలు తింటాయని చెప్పారు, అవి వేసాను. ఏవి వేసినా కూడా బీన్స్ పెట్టమన్నారు, అవి కూడా వేసి చూశాను, తినలేదు. ఇంకా ఇలా వీటి ఆహారపు మీద పరిశోధన ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎండిగడ్డు కోసం వెతుకులాట కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. Thanks friends.